హైదరాబాద్ పాతబస్తీలో హనుమాన్ జయంతి సందర్భంగా గౌలీపుర డివిజన్లోని నరేంద్ర స్పోర్ట్స్ కాంప్లెక్స్ నుంచి విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో వీర హనుమాన్ విజయ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సౌత్ జోన్ డీసీపీ సాయి చైతన్య హాజరై ప్రత్యేక పూజగా నిర్వహించిన అనంతరం జెండా ఊపి బైక్ ర్యాలీని ప్రారంభించారు.
ఈ శోభాయాత్రలో నలుమూలల నుండి వేలాది మంది భక్తులు, యువకులు కాషాయ జెండాలు చేతిలో పట్టుకొని జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ బ్యాండ్ మేళాలు, డీజే పాటలతో, నృత్యాలతో శోభాయాత్ర కన్నుల పండగగా సాగింది. ఈ శోభాయాత్ర సందర్భంగా పాతబస్తీలో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా సౌత్ జోన్ డీసీపీ సాయి చైతన్య ఆధ్వర్యంలో అడుగడుగునా సీసీ కెమెరాలతో శోభయాత్ర కదలికను పరిశీలిస్తూ గట్టి బందోబస్తు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అదనపు DCP Sheikh Jahangir Chatrinaka, ACP CH Chandrasekhar Chatrinaka, CI V Srinivasa Reddy, Moghalpura CI P Nagadurga ప్రసాద్తో పాటు డిఐలు మరియు ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
సార్ జెండా పైకానాలి. బాను బాను సార్, జెండా పైకానాలి. అన్నా ఇధర్ देखो అన్న, అన్న భాస్కర్ అన్న, అన్న ఇధర్ देखో అన్న.
పురాణ ఇంద్రం యమం.